ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. వయసు రాకుండానే మోకాళ్ళ నొప్పులు ఈ రోజుల్లో వచ్చేసి చాలామంది నడవటానికి, తిరగటానికి కూడా ఇబ్బంది పడుతున్నారు. ఇంకా చేసేది లేక వేరే మార్గం లేదన్నట్టుగా ఆపరేషన్కి వెళ్ళి దాని ద్వారానే ఉపశమనం పొందే ప్రయత్నం చేస్తున్నారు. మరి అలాంటి రకరకాలుగా ఇబ్బంది పడుతున్న మోకాళ్ళ నొప్పులు ఒబిసిటీ వల్ల అవ్వచ్చు, జాయింట్లో ఇన్ఫ్లమేషన్ వల్ల కీలు మార్పిడి చేయించుకోవాల్సిన స్థితి రావచ్చు. మరి కొంతమందికి ఇలా కాకుండా బాడీలో పెయిన్స్ బాగా ఉంటాయి, కండరాల నొప్పులు, పాదాల నొప్పులు, ఇట్లా అనేక రకాల నొప్పులతో పని చేసుకోవటానికి వాళ్ళ శరీరం సహకరించక పెయిన్ కిల్లర్స్తో మేనేజ్ చేస్తూ కాస్త దినచర్యని గడుపుతుంటారు. ఇట్లా దీర్ఘకాలికంగా నొప్పులకి పెయిన్ కిల్లర్స్ వాడారు అంటే అది కిడ్నీల మీద, హార్ట్ మీద, లివర్ మీద చాలా సైడ్ ఎఫెక్ట్స్ని కలిగిస్తూ ఉంటాయి. పొట్టా ప్రేగుల్లో కూడా గుడ్ బ్యాక్టీరియాలు బాగా డ్యామేజ్ అయిపోయి అనేక రకాల మార్పులు వచ్చేస్తూ ఉంటాయి. అంటే నొప్పులకి పెయిన్ కిల్లర్స్, ఆపరేషన్లే పర్మనెంట్ సొల్యూషన్ లాగా ఎక్కువ మంది తెలియక భావిస్తూ ఉంటారు. కానీ మీరు మారితే మీ మోకాళ్ళ నొప్పులను సర్జరీ కూడా వెళ్లకుండా పూర్తిగా తగ్గించుకోవచ్చు. మీ శరీరంలో వచ్చే ఇతర కండరాల నొప్పుల్ని, ఇతర నరాల నొప్పుల్ని, పాదాల నొప్పుల్ని, ఇట్లా బాడీలో ఎక్కడ పెయిన్స్ ఉన్నా న్యాచురల్గా తగ్గించుకునే మార్గం naturopathy. అలాంటి వాటిలో ముఖ్యంగా ఎక్కువ మందిని ఇబ్బంది పెడుతున్నది ఒబిసిటీ. ఒబిసిటీ వల్ల ఏమవుతున్నది, మోకాళ్ళ మీద భారం బాగా పడుతున్నది. మీరు 20-25 కేజీలు ఎక్కువ ఉన్నారు, ఆ 25 కేజీలు మీ మోకాలు అదనంగా రోజు మోయాలి. 5,000 అడుగులు, 10,000 అడుగులు సుమారుగా అందరు నడుస్తుంటారు. 10,000 సార్లు 20 కేజీలు, 30 కేజీలు అదనంగా మోయాలంటే ఎన్నాళ్ళు మోస్తాయండి? అందుకని వీళ్ళకి మోకాళ్ళ నొప్పులు తగ్గాలి, బరువు తగ్గాలి. వీటితో పాటు ఈ లావు అవటం వల్ల వచ్చిన షుగరు, బీపీ లాంటివి కూడా తగ్గాలి. వీళ్ళ పని సామర్థ్యం పెరగాలి. వీళ్ళలో వచ్చిన ఇతర మజిల్ పెయిన్స్ లాంటివి ఉంటే అలాంటివి తగ్గాలి. అలాగే మోకాళ్ళ భాగంలో వచ్చిన ఇన్ఫ్లమేషన్ పోయి వాపు తగ్గి అలాంటి చోట ఆ కండరాలు బలపడి మళ్ళీ మీరు సాధారణంగా కింద కూర్చొని లేచి మళ్ళీ పనులు చేసుకునే స్థితి మీకు రావాలి. అలాంటి దాన్ని అందించడానికి naturopathy విధానం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అలవాట్లు మార్చుకోవటం, ఆహార నియమాలు మార్చుకోవటం పర్మనెంట్ సొల్యూషన్. మోకాళ్ళ నొప్పులు, కండరాల నొప్పులు ఉన్న వారికి ప్రత్యేకంగా ఇట్లాంటి నొప్పుల నుంచి నివారణ camp, special camp 45 days to 60 days ఏర్పాటు చేస్తున్నాం. కోవిడ్కి ముందు ఇలాంటి క్యాంపు ఉండేవి, కానీ అప్పటి నుంచి మళ్ళీ పెట్టకుండా ఇప్పుడు మళ్ళీ మోకాళ్ళ నొప్పులు ఉన్న వారికి 5 ఏళ్ల తర్వాత మళ్ళీ ఈ సంవత్సరం నుంచి చాలామంది అడుగుతున్నందువల్ల ఆశ్రమంలో బెడ్ కెపాసిటీ కూడా కొంచెం ఇంక్రీజ్ అవ్వటం వల్ల కొంతమందికి ఇలాంటి క్యాంపు ఇస్తే బాగుండని ప్లాన్ చేస్తున్నాం. అలాంటి క్యాంపులో ఇక్కడ చేరిన వారికండి స్పెషల్గా వ్యాయామాలు ఒక గంట సేపు చేపిస్తారు మోకాళ్ళ నొప్పులకి. అంటే వీళ్ళకి భారం పడకుండా ఆ భాగంలో జిగురుత్పత్తిని పెరిగి మరి కార్టిలేజ్ డ్యామేజ్ని నివారించడానికి, ఇన్ఫ్లమేషన్ తగ్గి అక్కడ వాపుని తగ్గించడానికి లూజనింగ్ వ్యాయామాలు ఉంటాయి, టైటనింగ్ వ్యాయామాలు ఉంటాయి. మన ఆరోగ్యాలయంలో యోగా హాల్లో పెయిన్ రిలీఫ్ డిపార్ట్మెంట్ అనమాట ఇది. ఇక్కడ doctors, yoga masters, trainee doctors, థెరపిస్టులు అందరూ ఉండి దగ్గరుండి ఇట్లాంటి వాటికి స్పెషల్గా రోప్స్తోను, పిల్లోస్తోను, స్టిక్స్తోను, కొన్ని వ్యాయామాల రూపంలోను, ఇలాంటి వాటిని సపోర్ట్తోనూ కొన్ని ఎక్విప్మెంట్ల సహాయంతో కూడా ఇట్లా చేస్తారు. ఫిజియోథెరపీ కూడా స్పెషల్గా ఉంటుంది. కానీ ఫిజియోథెరపీ కూడా ఇక్కడ ఆశ్రమంలో ఎవ్వరికీ ఛార్జ్ చేయరు. పెయిన్ రిలీఫ్ యోగా అన్నీ దగ్గరుండి ఒక గంట సేపు చేయించినా కానీ ఎవ్వరికీ ఛార్జ్ చేయరు. అంటే అలాంటి సర్వీసెస్ అందరికి ఇవ్వాలనే ఉద్దేశంతో ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాం. కానీ ఇలాంటి వారికి main fasting, juice fasting, fruit fasting ఇట్లాంటి ఎక్కువ రోజులు చేస్తే కీళ్ల సందుల్లో ఉన్న వాపు, ఇన్ఫ్లమేషన్ బాగా తగ్గి నొప్పులు భలే తగ్గుతాయి. ఉప్పు లేని భోజనం అసలు నొప్పులకు పూర్తిగా పర్మనెంట్ సొల్యూషన్ అందిస్తుంది. ఆశ్రమంలో ఉప్పు నూనె లేకపోయినా టేస్ట్గా తినే ఆహారాన్ని అందిస్తారు. ఇంటికి వెళ్ళాక ఎట్లా వండుకోవాలి ట్రైనింగ్ ఇస్తారు. ఇట్లా కీళ్ళ నొప్పుల గురించి స్పెషల్ క్లాస్ కూడా ఈ క్యాంపులో చేరిన వారికి మరి వారానికి 2-3 క్లాసులు వీటికి స్పెషల్గా అందించే ప్రయత్నం చేస్తారు. ఇట్లాంటి ఎందుకంటే దాని మీద కీళ్ళు, జిగురు, బొక్కలు ఎందుకు అరిగిపోతాయి, ఇన్ఫ్లమేషన్ ఏంటి, కార్టిలేజ్ ఎందుకు దెబ్బతింటుంది, ఇవన్నీ నేర్పిస్తారు. కాబట్టి ఇలాంటి naturopathy మార్గం ద్వారా కీళ్ళ నొప్పులు అంత బాగా తగ్గుతాయి. మీకు సర్జరీ వరకు వెళ్ళక్కర్లేదు. ఒకవేళ సర్జరీ అని చెప్పారు, మీకు అప్పుడే వెళ్ళటం ఇష్టం లేదు, ఏజ్ ఇంకా రాలేదు, లేకపోతే లావు ఎక్కువ ఉన్నారు, ఒక సంవత్సరం, 2 ఏళ్ళు, 3 ఏళ్ళు, 4 ఏళ్ళు మీరు పోస్ట్ పోన్ చేసుకోవచ్చు. స్ట్రిక్ట్గా ఫాలో అయితే ఆపరేషన్ 10 ఏళ్ళైనా గంటేసేయచ్చు మీరు. కాబట్టి అలాంటి మంచి ఫలితాలు ఈ naturopathy విధానంలో వస్తాయి. మన ఆశ్రమంలో చేరి ఎక్కువ రోజులు ఉన్న వారి అనుభవాలు ఇక్కడ వినండి. మోకాళ్ళ నొప్పులు ఎంత బాగా వాళ్ళకి తగ్గుతాయో. నడవలేని వారు కాస్త వచ్చేటప్పుడు వీల్ చైర్లోనూ లేకపోతే వాకర్తో వస్తారు. ఇప్పుడు చూడండి ఎట్లా ఆశ్రమంలో 10 రౌండ్లు 20 రౌండ్లు నేను వేస్తున్నానండి. వాళ్ళ అనుభవాలు మీరు వినండి.
నా పేరు చంద్రావతి అండి. నేను విజయవాడ నుంచి వచ్చాను. ప్రతి సంవత్సరం వచ్చి ఒక 15 రోజులు ఉంటాను ఇక్కడ. నేను 12 సంవత్సరాల నుంచి ఈ ప్రకృతి జీవన విధానం ఫాలో అవుతున్నాను. అప్పట్లో నేను అసలు నడవలేని మనిషిని, ఇంట్లో కూడా నడకలేదు నాకు. ఈ విధానంలోకి వచ్చాము. ఒక నెల, 2 నెలలు, 3 నెలలు అయ్యేటప్పటికి నేను నడవగలుగుతున్నాను.
చాలా క్యూర్ అయింది. ఇప్పుడు ఏడుకొండల స్వామి దర్శనానికి నేను మెట్లెక్కి ఎన్నోసార్లు వెళ్ళాను. తర్వాత అంత క్యూర్ అయింది నాకు. 80% క్యూర్ అయింది.
నా పేరు కమల్ కుమారి. మేము ఇక్కడ విజయవాడ నుంచే వచ్చామండి. మేము అదే ఇక్కడ అంటే కొంచెం మోకాళ్ళ నొప్పులు, వెరికోస్ వెయిన్స్ ప్రాబ్లంతో చాలా సఫర్ అవుతున్నాము. అందువల్ల ఇక్కడ manthena satyanarayana raju గారి ఆరోగ్యాలయంలో ట్రీట్మెంట్ తీసుకుందామని వచ్చాము. మేము చాలా హ్యాపీగా ఉన్నామండి. ఇక్కడ ట్రీట్మెంట్లు కూడా చాలా బాగున్నాయి. అన్ని ఉపవాసాలు అవి ఉంచి బాగా బాడీ అంతా మాకు క్యూర్ అయింది. నొప్పులు కూడా చాలా వరకు తగ్గిపోయినాయి. చాలా హ్యాపీగా ఉండొచ్చండి లైఫ్లో. రాజుగారికి చాలా చాలా ధన్యవాదాలు.
నా పేరు సుభాష్ని. నేను అనంతపూర్ డిస్టిక్ పెనుగొండ నుంచి వచ్చాను. నాకు మోకాలు నొప్పి అని వచ్చాను నేను. ఇప్పటికొచ్చి 12 డేస్ అయ్యింది. 4 డేస్ నుంచి ఫాస్టింగ్లో ఉన్నాను. ఇంతవరకు ఒకరోజు కూడా ఎప్పుడు నేను లేను. కానీ ఇక్కడికి వచ్చి నుంచి 4 డేస్ నుంచి నాకే ఆశ్చర్యంగా ఉంది, నేను చేస్తున్నానా అని. చాలా రిలీఫ్ ఉంది. చాలా ఇబ్బంది పడ్డాను కాబట్టి వచ్చాను నేను. బట్ చాలా చేంజ్ ఉంది నాకు. అసలు పెయినే లేదు. దగ్గర దగ్గర 5 kgs తగ్గాను నేను 13 డేస్లో. ఈ అవకాశాన్ని ఇచ్చిన రాజుగారికి నిజంగా ధన్యవాదాలు చెప్తాను. Thank you.
మరి చూశారు కదా, కొత్త జీవితాన్ని naturopathy విధానం వాళ్ళకి ప్రసాదిస్తుంది. ఒక లావు మోకాళ్ళ నొప్పుల కోసం మీరు చేరినప్పుడు కూడా మీరు వద్దన్నా మీకు షుగర్ తగ్గిపోతుంది మాత్ర లేకుండా. ఇక్కడ మీకు వద్దన్నా బీపీ మందులు లేకుండా బీపీ నార్మల్ అయిపోతుంది. ఫ్యాటీ లివర్ ఉంది అది తగ్గుతుంది. పొట్టాప్రేగుల సంబంధమైన సమస్యలు ఉన్నాయి అవి తగ్గుతాయి. కొలెస్ట్రాల్ ఉంది అది తగ్గిపోతుంది. ఒక విధానంలో ఎన్ని లాభాలు చూసారా? ఒక దెబ్బకు ఒక పిట్ట, ఒక దెబ్బకు రెండు పిట్టలాగా కాకుండా ఒక విధానానికి అన్ని లాభాలు. కాబట్టి అలాంటి naturopathy విధానంలో జాయింట్ పెయిన్స్, మోకాళ్ళ నొప్పులు ఇట్లా ఉన్నవారికైనా సరే ఈ క్యాంపు బాగా ఉపయోగపడుతుంది. మన ఆశ్రమంలో మరి 45 days 60 days మోకాళ్ళ నొప్పులు, ఇతర భాగాల్లో నొప్పులు ఉన్న వారికి స్పెషల్ క్యాంపులో చేరదలుచుకుంటే 60 రోజులు ఉన్నారనుకోండి, నాన్ ఏసీ అకామిడేషన్, ముగ్గురు నలుగురు కలిసి ఉండే షేరింగ్ రూమ్స్ ఉంటాయండి. అలాంటి వాటిలో అయితే 1450 రూపాయలు ఒక రోజుకు పడుతుంది. మామూలుగా 2500 రూపాయలు తీసుకుంటే కానీ మెయింటెనెన్స్ రాదు ఆశ్రమాన్ని. కానీ ఇప్పుడు మీకు దగ్గర దగ్గర 1000 రూపాయలు తగ్గించి హెల్ప్ చేసినట్టు ఒక రోజుకి, అంత తక్కువ ఫెసిలిటీ. అదే ఇద్దరుండే షేరింగ్ రూమ్స్లో 1583 రూపాయలు పడుతున్నది 60 రోజులుంటే. ఏసీ అకామిడేషన్లో కావాల్సిన వారికి కూడా అట్లా ఉంటుంది. మీరు కూడా కనుక్కుంటే ఈ వివరాలు అక్కడ ఇస్తారు. అట్లాగే 45 డేస్ ఉండేవారికి 60 రోజులు ఇచ్చిన వారికి అంత డిస్కౌంట్ ఇవ్వకుండా ఇంకొంచెం డిస్కౌంట్ తగ్గించి వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. ముగ్గురు నలుగురు ఉండే రూములకి 1600 రూపాయలు పర్ డే పడుతుంది. ఇద్దరుండే రూములకి 1756 రూపాయలు పర్ డే పడుతున్నది అనమాట. అలా అందించి ఈ naturopathy విధానం ద్వారా ఇట్లా జబ్బులు తగ్గుతాయని ఇక్కడి నుంచి ఫాలో వెళ్ళిన వారు చూస్తే ఎంతోమందిలో మార్పు వస్తుంది కదా. అలా న్యాచురోపతిని ప్రమోట్ చేయటానికి ఇలా లాంగ్ క్యాంప్స్ పెట్టి డబ్బులు బాగా తగ్గించి ఎక్కువ ఫెసిలిటీని అందించాలనే ఉద్దేశంతో ఇట్లా చేస్తున్న క్యాంప్స్ కాబట్టి, అట్లాగే ఏసీ అకామిడేషన్ కావాల్సిన వారు కూడా మన ఆశ్రమం నెంబర్ 0863233388 నెంబర్కి సంప్రదించి వివరాలు పొందగలరు. 2025 జూన్ 16 నుంచి క్యాంప్ స్టార్ట్ అవుతున్నాయి, మళ్ళీ జూలై 1కి. అట్లా ప్రతి నెల 1, 16 డేట్స్లో క్యాంప్ స్టార్టింగ్లో ఎప్పుడైనా సరే ఏ డేట్స్ అయినా మీరు బుక్ చేసుకుని రావచ్చు. మరి ఇలాంటి నొప్పుల నుంచి పూర్తిగా బయటపడాలనుకునే వారికి naturopathy మార్గం ఎంత చక్కగా ఉపయోగపడుతుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.